శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఇంద్రుడికి శాప విమోచనం. గౌతమ మహర్షి ఇల్లాలు అహల్య అపూర్వ సౌందర్య రాశి. దేవేంద్రుడు చూసి కామమోహితుడయ్యాడు. మహర్షి ఆశ్రమంలో లేని వేళ తాను గౌతమ రూపంలో వచ్చి కోరిక తీర్చమని అభ్యర్థించాడు దేవరాజు. అహల్య కుతూహలంతో అంగీకరించింది. అప్పుడే ఆశ్రమానికి చేరుకున్న గౌతమ మహర్షికి ఇద్దరూ దొరికిపోయారు. కామంతో కళ్ళు మూసుకుపోయిన ధర్మహాని చేసినందుకు మహర్షి కోపోద్రిక్తుడై ఇంద్రుడిని శపించాడు. దానితో ఇంద్రుడు కురూపి అయ్యాడు. సహస్ర భగచిహ్నితుడయ్యాడు. తలదించుకుని దేవరాజు నిష్క్రమించాడు. అతి లజ్జాకరమైన ఈ కురూపం భరించలేక, ఎవరి కంట పడటము ఇష్టము లేక తనను తాను నిందించుకుంటూ అసహించుకుంటూ మేరు పర్వతం చేరుకున్నాడు. ఇంద్రలోకాన్ని, ఇంద్ర పదవిని విడిచిపెట్టేశాడు. ఆ పర్వత శిఖరం మీద ఒక విశాల సరోవరం. ఆ సరస్సులో ఒక పద్మం. ఆ పద్మగర్భంలో దాక్కుని బలవంతంగా రోజులు నెట్టుకుపోతున్నాడు. చేసిన పాపానికి పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నాడు. ఈ కామం ఎంత నింద్యమైనది! వెంటనే నరకంలోనికి తోసేస్తుంది. ఆయుష్, కీర్తి, యశస్సు, ధర్మం, ధైర్యం అన్నింటినీ ధ్వంసం చేసేస్తుంది. దురాచారుడైన మన్మధుణ్ణి ఏమి చేసినా పాపం లేదు. సకల సంపదలకు అతడే మూలం. మానవులకు అత్యంత బలీయుడైన అంతఃశత్రువు. అణచడానికి వీలు లేకుండా శరీరంలోనే తిష్ట వేసుకుని కూర్చున్న గూఢ దుర్మరుడు. నిత్యము అసంతుష్టుడు, నిత్యము అరుంతుడు, అనగా మర్మభేదకుడు. ఆయువులను పట్టి పీడిస్తాడు. పద్మగర్భంలో దాక్కుని ఇలా ఇంద్రుడు కుమిలిపోతుంటే అక్కడ దేవలోకంలో పాలకుడు లేక బెగ్గడిల్లింది. దేవతలందరూ శచీదేవి ముందు నిలుపుకొని దేవగురువు బృహస్పతి దగ్గరికి వెళ్ళారు. సాష్టాంగపడ్డారు. గురుత్తమ, దేవపతి జాడ తెలియరాలేదు. ఎక్కడికి వెళ్ళాడో, ఎక్కడ ఉన్నాడో, ఎక్కడని వెతకాలి, ఏమీ తోచక సలహాల కోసం మీ సన్నిధికి వచ్చాం. ఇంద్రుడు లేని నాకలోకం కొడుకు లేని వంశంలా క్షీణోన్ముఖం అవుతుంది. దీన్ని అరికట్టాలి. ఆలస్యం చేయకండి. వెంటనే ఆలోచించి ఉపాయం చెప్పండి, కర్తవ్యం ఉపదేశించండి అని ముక్తకంఠంతో దేవతలంతా ప్రార్థించారు. శచీదేవి బిక్కమొగం వేసుకొని దీనంగా చూస్తూ నిలబడింది. దేవతలారా, శిష్యులారా, కంగారు పడకండి. ఇంద్రుడు ఎక్కడ ఉన్నాడో నాకు తెలుసు. స్వయం కృతాపరాధానికి రజోగుణ ప్రేరితమైన ఒక పాపకృత్యానికి ఫలం అనుభవిస్తున్నాడు. నీతి మాలిన పనులు చేస్తే పరిణామాలు భయంకరంగా ఉంటాయి.
రాజమదోన్మత్తుడై కార్యాకార్య వివేకం కోల్పోయాడు. ఇహపరాలను నాశనం చేసి నింద్యము, గర్హితము, కుత్సితము, అవాచ్యము అయిన ఆ కృత్యం చేశాడు. దైవోపహత చేతస్కులై బాలిషులు ఇలా అపరాధాలు చేస్తారు. ఇహపరాలలో జన్మను నిష్ఫలం చేసుకుంటారు. చాలామంది ఇంతే. నడవండి, ఇంద్రుడి దగ్గరికి వెడదాం. బృహస్పతి బయలుదేరాడు. అతడి వెంట అందరూ కదిలారు. మేరు శిఖరం చేరుకున్నారు. స్వర్ణ కమలాలు కనువిందు చేసింది. ఏ స్వర్ణ కమల కోటరంలో ఉన్నాడో మహానుభావుడు బృహస్పతి ఎలుగెత్తి పిలిచాడు. వెంటనే ఇంద్రుడు బయటకు వచ్చాడు. వస్తూనే గురువుగారి పాదాలపై పడ్డాడు. కాపాడండి, నా పాపానికి నిష్కృతి చెప్పండి. బుద్ధి తక్కువై అహంకరించి పాడు పని చేశాను, ఫలితం అనుభవిస్తున్నాను. కరుణించి తరుణోపాయం ఉపదేశించండి గురుదేవా అని మొరపెట్టుకున్నాడు. చేసిన నేరానికి శిక్ష అనుభవించావు కనుక తరుణోపాయం చెబుతున్నాను, పద, నేను వస్తాను. ప్రయాగ వెడదాం. అక్కడ త్రివేణి సంగమంలో మునుగుదువు గాని వెంటనే పాప విముక్తి పొందుతావు. బృహస్పతి వెంట బయలుదేరి ప్రయాగ చేరుకున్నారందరూ. గంగా యమున సితాసిత జలౌఘంలో స్నానం చేశాడు దేవేంద్రుడు. పాప విముక్తి పొందాడు. బృహస్పతి సంతుష్టుడయ్యాడు. ఇంద్ర, పాప విముక్తుడు అయ్యావు కాబట్టి నీకొక వరం ఇస్తున్నాను. ఈ క్షణం నుంచి నీ శరీరం మీద ఈ సహస్ర భగచిహ్నాలు ఈ క్షణాలుగా మారిపోతాయి. సహస్రాక్షుడవుతావు. బృహస్పతి ఈ మాట అనడమేమిటి, దేవేంద్రుడి శరీరం మీద ఆ మార్పు వచ్చేసింది. పద్మాలాంటి సహస్రాలోచనాలు సాక్షాత్కరించాయి. సహస్ర కమలాలు మానస సరోవరంలాగా భాసించాడు. బృందారకులు జయ జయ ధ్వానాలు చేశారు. మునీశ్వరులు మంగళాశిషులు అందించారు. గంధర్వులు స్తోత్రపాఠాలు వినిపించారు. అప్సరసలు ఆనందలాస్యాలు ప్రదర్శించారు. అందరూ తిరిగి అమరావతికి చేరుకున్నారు. అంతటి మహిమ కలది ప్రయాగ సంగమం కనుక ఓ కాంచనమాలిని, నువ్వు వెంటనే బయలుదేరి వెళ్ళు. త్రివేణి సంగమంలో స్నానం చేయి, పాప విముక్తి పొందుతావు, సద్గతులు కలుగుతాయి అని రాజపురోహితుడు ఉపదేశించాడు.
వెంటనే వారి పాదాలకు నమస్కరించాను. ఇంటిని, బంధువర్గాన్ని, దాసదాసీ జనాన్ని, ఆస్తిపాస్తుల్ని తృణప్రాయంగా పరిత్యజించాను. విషయవాంఛలను విషగ్రాసంలాగా వదిలేశాను. నశ్వరమైన ఈ శరీరం కోసమా ఇంతకాలం ఇన్ని పాపాలు చేశాను? ఈ దుస్సాంగత్యాల వల్ల దక్కే ఫలితం ఏమిటి? దారుణ నరకం నివాసం. ఇలా ఉడికిపోతున్న హృదయంతో త్వర త్వరగా ప్రయాగ చేరుకున్నాను. నా అదృష్టం బాగుండి అది మాఘమాస ప్రారంభం. పాడ్యమి తిథి నాడు త్రివేణి సంగమంలో సితాసిత జలంలో స్నానం చేశాను. రాక్షసోత్తమ, ఆ స్నాన మహిమ ఏమని చెప్పను. 3 రోజుల స్నానాలతో నా పాపాలన్నీ తొలగిపోయాయి. తక్కిన 27 రోజుల స్నానాలతో లభించిన పుణ్య విశేషం వల్ల నాకు ఈ దేవత్వం దక్కింది. కైలాసంలో పార్వతీదేవికి ఇష్టసఖినై పరిచర్యలు చేస్తూ ఆనందిస్తున్నాను. అప్పటి నుంచి ప్రతి మాఘమాసంలోనూ నిత్యము లేదా కనీసం 3 పర్యాయములైనా వచ్చి త్రివేణి సంగమంలో స్నానం చేసి వెడుతుంటాను. ఆశ్చర్యచకితుడైన ఆ రాక్షసుడు అలాగే చూస్తూ ఉన్నాడు. నీవడిగిన అన్ని ప్రశ్నలకు అన్నిటికీ సవివరంగా సమాధానం చెప్పాను. నీ ముఖ కవలికలు చూస్తుంటే సంప్రీతి చెందానని తెలుస్తుంది. మరి నీ కథ చెప్పి నాకు ఇలాంటి సంప్రీతి కలిగించవచ్చుగా. నీకసలు ఈ భయంకర రాక్షస రూపం ఎలా వచ్చింది? ఏ దుష్కర్మకు ఫలం ఇది? ఈ మీసాలు, దీర్ఘదంష్ట్రులు, మాంసభోజనం, గిరిగహ్వర నివాసం ఏమిటిదంతా అని అడిగింది కాంచనమాలిని. అంతటా రాక్షసుడు ఇలా చెప్పాడు. ఓ కళ్యాణి కాంచనమాలిని, సజ్జనులకు కొన్ని లక్షణాలున్నాయి. ఇతరులకు ఇష్టమైన దాన్ని ఇస్తారు, తమకు ఇష్టమైన దాన్ని అడిగి తీసుకుంటారు. ఎంతటి రహస్యాలనైనా ప్రీతితో చెబుతారు, అలాగే అడిగి తెలుసుకుంటారు. ఈ లక్షణాలు నీలో ఉన్నాయి కనుక నీవు సజ్జన శ్రేణికి చెందుతావు. ఇంతకాలానికి నన్ను గౌరవించే ఒక ప్రాణివి దొరికావు. నేను అడిగానని నీ కథ అంతా చెప్పావు. నన్ను పట్టించుకొని నా దుర్గతికి కారణం అడిగావు. చెబుతాను. ఈ క్రూర జన్మకు కారణమైన నా దుష్కృత్యాలు, నా స్వయంకృతాలు అన్నీ చెబుతాను. దాపరికం లేకుండా చెబుతాను. నీలాంటి సజ్జనులకి వినిపిస్తే దుఃఖభారం తగ్గుతుంది, కాసింత హాయి దక్కుతుంది. అదృష్టం బాగుంటే నిష్కృతి లభించవచ్చు. చెబుతున్నాను విను. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.